తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని ప్రభుత్వ హామీల అమలుపై దృష్టి సారించే లక్ష్యంతో రాష్ట వ్యాప్తంగా జాగృతి జనయాత్ర చేపట్టనున్నారు ఈ నెల ఇరవై తేదీ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానున్నట్లు జాగృతి నాయకులు అధికారికంగా వెల్లడించారు ఈ యాత్రకు సంబంధించిన కార్యాచరణపై చర్చించేందుకు శుక్రవారం రంగారెడ్డి జిల్లా జాగృతి విస్తృత స్థాయి సమావేశం జరిగింది యాత్రను విజయవంతం చేసేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై జిల్లా ముఖ్య నాయకులతో వీరు సమీక్ష సమావేశం నిర్వహించారు జాగృతి పెట్టినప్పటి నుంచి జాగృతి సంస్థను బలోపేతం చేయడంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులే పాత్ర పోషించారు చాలా సందర్భాల్లో చాలా జిల్లా అధ్యక్షులుగా చాలా మండల అధ్యక్షులుగా గ్రామ స్థాయిలో కూడా ఉపాధ్యాయులు పనిచేసి చాలా బలమైనటువంటి సెక్షన్ జాగృతి యొక్క భావజాలాన్ని మన సంస్కృతి యొక్క ప్రత్యేకతని తీసుకొని వెళ్ళిండ్రు తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు బీసీల పక్షపాత ఉన్నటువంటి సంస్థ బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం మన తెలంగాణ నుండి ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంధులో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి